నుంచి 80 సంవత్సరాల లోపు జరుగుతున్నాయి ఇవన్నీ. కాబట్టి ఒక అంశ, ఒక సైకిల్ పూర్తి.
ఇప్పుడు రేపు మీరు చెప్పారు, రేపు త్వరలో 27లో రాబోతున్నాడు కల్కి అంశ రాబోతుంది.
అవును.
దీనికి పూర్వం అంశ ఎక్కడుంది? వస్తే ఆయన ఏ రూపంలో ఉన్నాడు, ఎక్కడున్నాడు?
ఇప్పుడు ప్రజెంట్ గురించి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు కలికి అంశ అనేటటువంటిది అదే మీకు ఇక్కడ అంశ ఎలాగైతే ఉందో శంబలకు కూడా అంశ ఉంటుంది.
ఓకే, మీరనేది ఒరిజినల్ సంబల, అంటే నగ్న చక్షువుకి కనపడని సంబల.
ప్రదేశానికి కూడా ఒక ఒరిజినల్ శంబల ఎక్కడైతే ఉన్నదో ఆ శంబలకి ఏదైతే మెటీరియలిస్టిక్ వరల్డ్ కూడా శంబల ఉంటుంది.
ఇప్పుడు మీరు ఒరిస్సాలో చెప్తున్న సంబాల్పూర్కి సంబాల్,
అలా కనెక్టెడ్గా ఉంటాయి. మనకి ఇప్పుడు మనం కనపడుతున్నారు, మీరు మీ వెనక ఏది ఆధారమై ఉంది? కనపడినటువంటి జీవశక్తి ఆధారమై ఉంది. అలాగే శంబలకు కూడా భౌతిక రూపం అంటూ ఉంటుంది. ఆ భౌతిక రూపంలో ఆ అంశ, కలికి అంశ అనేటటువంటి అంశలో భౌతిక రూపంలో జన్మం తీసుకుంటారు. శంభల నగరంలో ఆ శంబలకి దగ్గరలో ఉన్నటువంటి ఒక సంవత్సరం తపస్సులో ఉంటారు.
మీరు చెప్పేది ఆధ్యాత్మిక సంబల, మెటీరియలిస్టిక్ ఏది ఒరిస్సాలో ఉన్నది, దాన్ని ఇప్పుడు మనం సంబాల్పూర్ అని పిలుస్తున్నాం.
అవును, ఇక్కడే వరుసలో ఉన్నటువంటి మీరు అన్నట్టుగా చతుర్భుజాలు వీటితో రారు, మామూలు అంశే వస్తుంది. అంటే ఈ ఫిజికల్ బాడీ వస్తుంది, డైరెక్ట్ అంశ ఆ ఫిజికల్ బాడీ వస్తుంది అంటున్నారు. కాబట్టి అది వెళ్ళిన తర్వాత ఆ గుహలో తపస్సు చేస్తారు. మేము ఇప్పుడు ఐడెంటిఫై చేయడానికి సంబల్ ఆ ప్రదేశంలో సెర్చ్ చేయడానికి వెళుతున్నాం త్వరలో. వెళ్ళి ఆ ప్రదేశం
ఆధ్యాత్మిక సాధనలో ఉన్న మీకంటే మీరు కష్ట నష్టాలు కోర్చి వెళ్ళగలరు, మీకు ఆ శక్తి ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని అకంపెనీ చేసి మీతో పాటు మాకు కూడా అవకాశం కల్పించండి, భాగ్యం కల్పించండి అని అడిగితే
అసలు మేము ఎక్కడికి వెళ్తున్నామో మాకే తెలియదు, ఎందుకంటే లాగబడతాం. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, ఇది ఒక జర్నీ. అంటే ఫిజికల్ జర్నీ అనే కంటే కూడా ఎందుకు వెళుతున్నామో అవసరం ఉందా లేదా అనిపిస్తుంటుంది. మాకు కూడా రావాలనిపిస్తుంది, కానీ వస్తుంటాం. చెప్పాలనిపిస్తుంది, చెప్తుంటాం. అంటే ఎవరు చెప్తున్నారంటే వాళ్ళు చెప్తున్నారని భావన. అంటే we are living our bodies as a equipment.
Driving force వెనకాల ఉంది మీకు.
వెనక డ్రైవింగ్ ఫోర్స్ ఉంటుంది. చాలాసార్లు గమనిస్తుంటాం. హిమాలయాల్లో కూడా మేము ఒక చోటకి ఏదో అనుకుంటే మేము ఎక్కడికో వెళ్ళబడుతుంటాం, ఎవరెవరో కలుస్తుంటారు, ఎక్కడెక్కడో పడుకుంటుంటాం.
So a mega force is tracking you and directing you, అంతే.
అందుకే సెలెక్ట్ చేయబడినటువంటి వాళ్ళు నడిపించబడతారనమాట. మనం జస్ట్ we are remote operators లాగా ఉంటాం, అంటే కెరియర్స్. అందుగురించి ఎక్కడికి వెళ్ళబడతాం అనేది డైరెక్ట్గా తీసుకుంటారు.
ఓకే, డైరెక్ట్ ఒక యువకుడి రూపంలోనే వచ్చి ఉంటాడు ఆయన.
వచ్చి పూర్ణ అవతారంతో వస్తారు. అంటే ఆ అవతారం కాదు, కల్కి అంటే అసలు నో.
ఆ ఖడ్గము అశ్వము ఇవే ఉండవు, మామూలుగా వస్తారు.
దీనికి ఒక సాంకేతిక అర్థం ఏంటంటే కల్కి అంటే
అంటే ఇప్పుడు ఆ అంశారూపానికి సంబాల్పూర్లో తల్లిదండ్రులు ఎవరు లేరు, అంటే మెటీరియలిస్టిక్ వరల్డ్లో తల్లిదండ్రులు నేరుగా ఆయన ఉండరు.
లేరు, ఎవరు ఉండరు, నో లేరు, ఉండరు, ఉండరు, ఇప్పుడు
ఇప్పుడే కాదు, ఎప్పుడు ఏ అంశారూపం వచ్చినా వారికి తల్లిదండ్రులు ఉండరు.
ఉండరు.
డైరెక్ట్గా తీసుకుంటారు అంటుంది.
రైట్. సో అలాంటి ఆయన వచ్చి ఉన్నారు అంటే ఈ మేబీ అరౌండ్ 40 to 45 years మన లెక్కలు, వాళ్ళకి లెక్కలు ఉండవు.
2026
26కు, ఓకే, 2026, రైట్.
ఒక సంవత్సరం మాత్రం ఆయన తపస్సులో ఉంటారు. ఆ సమయంలో విపరీతంగా మొత్తం అంతా కూడా జననష్టం జరుగుతుంది.
తపస్సులో ఉంటారు.
ఆయన ఎందుకు తపస్సులో ఉన్నారంటే జననష్టం జరగడం కోసమే, జనాన్ని ఉద్ధరించడానికి కాదు. ఎందుకంటే
సో మీరు చెప్పేది లయకారుడే ఆయన వచ్చే
లైకాడు కాదు, మీరు ఇక్కడ ఫిజికల్గా జనం కింద చూస్తున్నారు, మనుషుల కింద, కానీ ధర్మ అధర్మాలనే చూస్తుంది అక్కడ.
ఆయన రెండు ఆ లెక్కలు రెండే ఆయనకు ఉండేవి, ధర్మం అధర్మం.
ఆయనకు ఉండేది ధర్మమా అధర్మమా, జాతి లేదు, కులం లేదు, మనిషి లేదు, చెట్టు లేదు, పుట్ట లేదు, మొత్తం అంతటినీ కూడా ఏదేదైతే అధర్మానికి లోనైందో దాన్ని అధర్మాన్ని త్రుంచివేయడమే ఆయన కర్తవ్యం.
సో అధర్మాన్ని
అందుకు ఇది బ్రాహ్మణుల నుంచి ఉందా, వైశ్యుల నుంచి ఉందా, ఈ ఏమి ఉండవు వాటికి, లేకపోతే ముస్లిమ్స్ నుంచి ఉందా, క్రిస్టియన్స్, ఏమీ లేదు,
ఆయన తక్కడిలో ధర్మం అధర్మం రెండే ఉంటాయి.
రెండే ఉంటాయి. ధర్మాధర్మాల మధ్యనే జరిగేటటువంటిది. అందుకు అధర్మాన్ని నిర్మూలించడానికి ఆయన ఏదైనా ఎంచుకోవచ్చు. అంటే ఒక కులాల మధ్యన సంఘర్షణ కావచ్చు, జాతి మధ్యన సంఘర్షణ కావచ్చు, కలర్ మధ్యన అవ్వచ్చు, మతాల మధ్యన కావచ్చు.
రైట్.
వీళ్ళందరూ వీళ్ళని వీళ్ళు చంపుతున్నట్టు, వీళ్ళు వీళ్ళని చంపుతున్నట్టు ఉంటుంది. కానీ మనకి, కానీ దాంట్లో దాంట్లో అధర్మం చనిపోతుంది, దీంట్లో అధర్మం చనిపోతుంది. ధర్మంగా ఉన్నటువంటి ఎవరైనా మిగులుతారు. ఆ మిగిలిన వాళ్ళే తర్వాతకి.